Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. Hello my dear students and parents, I am HAREESH REDDY, master trainer and mentor to IIT NEET EAPCET students. Today session వచ్చేసి big breaking news, Andhra Pradesh NEET విద్యార్థులకు సంబంధించి BDS round-3 result విడుదల చేశారు. BDS round-3 result విడుదల చేసి గ్రీవెన్సెస్ ఉన్నాయి. ఇది ప్రొవిజనల్ లిస్ట్ మాత్రమే. మీకేమన్నా మిస్టేక్స్ ఉంటే రేపు మధ్యాహ్నం 2 PM లోపల మీరు మెయిల్ చేయండి అని వాళ్ళు ఒకటి లెటర్ కూడా ఇచ్చారు. తర్వాత స్టూడెంట్ అలాటెడ్ లిస్ట్ కూడా ఇచ్చారనమాట. ఇప్పుడు మీరు క్రాస్ చెక్ చేసుకోవాలి, మీకు మీరు అనుకున్నట్లే కాలేజ్ వచ్చిందా, మీ డీటెయిల్స్ అన్నీ కరెక్ట్ ఉన్నాయా లేవో ఒకసారి చూసుకోండి. కొద్దిమంది పేరెంట్స్కి ఏమైంది అంటే వాళ్ళు రిటైన్ ఆప్షన్ పెట్టుకున్నా కూడా వేరే కాలేజ్ అలాట్ అయింది. కొద్దిమందికి మిస్టేక్ పడ్డది అనమాట. ఒక 1 or 2 parents situation నేను చెప్తున్నాను. ఏదన్నా చిన్న మిస్టేక్ ఉన్నా ఫస్ట్ గ్రీవెన్సెస్ పెట్టండి, ఎందుకంటే టెక్నికల్గా మీరు కరెక్ట్ అవుతారు. ఒకసారి ఫస్ట్ చూద్దాం రిజల్ట్ ఎక్కడ ఇచ్చారు అనేది. మీరు జస్ట్ గూగుల్లో NTR university of health sciences click చేయండి. క్లిక్ చేసి ఇక్కడ ఫస్ట్ది వస్తుంది కదా, దీన్ని క్లిక్ చేయండి. ఎన్టీఆర్ యూనివర్సిటీ ఇక్కడ ఇచ్చారు చూడండి. ఇక్కడ మనకు ఈరోజు నేను 2 నోటిఫికేషన్లు వచ్చాయి. ఆల్మోస్ట్ 1 month nearly 100 to 200 times call చేసి ఉంటాం. ఏమైంది, BDS result ఎందుకు లేట్ అయింది, ఎందుకు లేట్ అయింది అని. వాళ్ళు చెప్పిన రీజన్ ఏంటి అంటే కోర్టులో ఎవరో కేసు వేశారు, కోర్టు ఇష్యూ జరుగుతుంది, అది అయిన వెంటనే విడుదల చేస్తామని చెప్పారు. సో ఈరోజు ఫైనల్గా అయితే రిజల్ట్ వచ్చింది. 2 నోటిఫికేషన్లు ఇంపార్టెంట్ ఇప్పుడు మనకు. ఒకటి ఏంటంటే BDS convener quota 2025-26 notice for grievances on college wise provisional result under phase 3. Next BDS management quota 2025-26 notification for free exit after phase 1 or 2. First నేను ఈ ప్రొవిజనల్ రిజల్ట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దీన్ని నేను ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఒక్కటే నిమిషం. ఇది ప్రొవిజనల్ రిజల్ట్. ఇందులో 33 పేజెస్ ఉన్నాయి చూడండి. ఓకే, ఇక్కడ నోటీస్ ఇచ్చారు, ఈరోజు ఇచ్చారు 8th. Okay, it is for the information to all candidates that college wise provisional result for admission into BDS course under phase 3 or of competent authority quota 2025-26 is now available in the university website. Available ఉంది అని చెప్తున్నాడు కింద. Any discrepancy in the said provisional result may immediately be informed specifically to selection committee Dr. NTR UHS Vijayawada up to 2 PM on 9/12/2025. అంటే December 9 అంటే రేపు 2 PM లోపల. Okay, through candidate application only, after which the provisional result will be treated as final. Grievances revised submitted in any other mode other than the above will not be considered entertained. అంటే ఈ లింక్ క్లిక్ చేయాలి. మీ డీటెయిల్స్ అన్నీ కరెక్టే ఉన్నాయి, మీరు అనుకున్నట్లు రిజల్ట్ ఉంది, మీకు ఏ ఇష్యూస్ లేవు అంటే ఇగ్నోర్ చేయండి. డైరెక్ట్గా మీరు ఆ కాలేజ్కి వెళ్ళి రిపోర్ట్ చేసే ప్రయత్నం చేయండి. అంటే ఈ రేపు ఫైనల్ రిజల్ట్ వచ్చిన తర్వాత, ఇది ప్రొవిజనల్ రిజల్ట్ మాత్రమే.
క్లియర్గా ఇచ్చారు చూడండి, ఇది ప్రొవిజనల్. గ్రీవెన్సెస్ వాళ్ళకి రీచ్ అవుతాయి కదా 2 PM వరకు, అయిన వెంటనే మళ్ళీ ఫైనల్ రిజల్ట్ ఇస్తారు. ఓకేనా? ఫైనల్ రిజల్ట్ ఇస్తారు, అది ఫైనల్గా కన్సిడర్ చేయాల్సిందనమాట. సో ఎవరికన్నా మిస్టేక్ ఉంది సార్, నాకు మిస్టేక్ ఉంది, ప్రాబ్లం అయింది, ఇది రౌండ్ 3లో నాకు వేరేలాగా వచ్చింది, నాకు రీజన్ తెలుసుకోవాలని ఉంది అంటే డైరెక్ట్గా ఫస్ట్ మెయిల్ చేయండి. ఒకవేళ మీకు విజయవాడ దగ్గర ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ ఉంది, దగ్గరలోనే ఉందంటే వెళ్ళి మాట్లాడండి. ఓకేనా? లేదు నాకు ఆల్రెడీ కాలేజ్ అలాట్ అయింది, నాకు కొత్త కాలేజ్ వచ్చింది అంటే మీకు అలాట్ అయిన కాలేజ్ వాళ్ళ దగ్గర మాట్లాడండి. ఓకేనా? ఇంకా ఏమైనా డౌట్స్ క్లారిఫై అవ్వకపోతే కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. Next, the candidate are further informed that the provisional result is only indicative in nature and subject to change. The candidate cannot claim any right or allotted seat in the provisional result and the provisional result cannot be challenged before the court law. The candidate are advised to approach the allotted college only after the declaration of final result and only after downloading the allotment letter from the university website. ఏమంటున్నాడు అంటే ఇందులో ఏమైనా చేంజెస్ ఉండొచ్చు అని చెప్తున్నాడు, ఇదే ఫైనల్ కాదని చెప్తున్నాడు. మీకేమైనా ప్రాబ్లం ఉందంటే గ్రీవెన్సెస్ పెట్టుకోండి అంటున్నాడు. మీరు అలాట్మెంట్ ఎప్పుడు తీసుకోవాలి అని అంటే the candidates are advised to approach allotted college only after declaration of final result. ఇప్పుడు మీరు సార్ రిజల్ట్ వచ్చింది, నా పేరు కనిపిస్తుంది, బట్ అలాట్మెంట్ డౌన్లోడ్ కావట్లేదు, ఏమైనా ప్రాబ్లం అవుతుందని టెన్షన్ పడకండి my dear students and parents. ఓకేనా? సో ఇది ఫైనల్ రిజల్ట్ ఇచ్చిన తర్వాత మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు అనమాట. ఓకేనా? సో ఇక్కడ ఎలా ఇచ్చారు అంటే ఆ note submission of grievances by 2 PM on 9 December 2025, అంటే రేపు. ఇక కాలేజ్ వైజ్ ఇచ్చాడు. Anil Neerukonda institute of dental sciences Visakhapatnam. ఇక్కడ NEET rank, NEET roll number, score, name, gender, category, local, allotment details, phase. ఇందులో ఏమన్నా రాంగ్ అనిపించింది అంటే మాత్రం మీరు గ్రీవెన్సెస్ పెట్టండి. గ్రీవెన్సెస్ పెట్టేటప్పుడు మీరు రాయండి సింపుల్గా, మీకు మీ ప్రాబ్లం ఏంటో వెరీ క్లియర్గా రాయండి. కొద్దిమందికి ఎలా రాయాలి ఏంటి రాయాలి అని అంటే జస్ట్ గూగుల్లో దాన్ని అడిగినా చాట్ జీపీటీని అడిగినా చెప్తుంది క్లియర్గా. మీరు ఒక ప్రాంప్ట్ ఇచ్చారంటే క్లియర్గా లెటర్ రాసి చెప్తుంది, ఇలా పెట్టొచ్చు. డైరెక్ట్ దాన్ని కాపీ చేయండి, పేస్ట్ చేయొచ్చు, పేస్ట్ చేసి వాళ్ళకి పంపండి. ఓకే, ఇలా కాలేజ్ వైజ్ ఇచ్చారు. Care dental college Guntur. Okay, ఇక్కడ ఫేజ్ 3 అని కనిపిస్తుంది చూడండి, ఇవన్నీ ఫేజ్ 3లో అలాట్ అయిందనమాట. ఓకే, కొద్దిమందికి ఏమో కొత్తగా సీట్ రావచ్చు, కొద్దిమందికి ఏమో న్యూ కాలేజ్ అలాట్ కావచ్చు, కొద్దిమందికి ఏమో ఓల్డ్ కాలేజే ఉండొచ్చు, ఏదైనా జరగచ్చు ఫేజ్ 3లో. ఓకే, ఇలా 133 పేజెస్ ఉంది చూడండి. సో ఇది మళ్ళీ చెప్తున్నా, ఇది ఫైనల్ రిజల్ట్ కాదు, డౌన్లోడ్ చేయడం ఇప్పుడు రాదు, అలాట్మెంట్ ఆర్డర్ డౌన్లోడ్ కాదు. ఇలా వాళ్ళు గ్రీవెన్సెస్ రేపు 2 PM కదా, దాని తర్వాత నాకు తెలిసి రేపు 4 o'clock వరకు ఫైనల్ రిజల్ట్ ఇచ్చేస్తారు, 1-2 అవర్స్లోనే ఇచ్చేస్తారు. అప్పుడు మీకు డౌన్లోడ్ అవుతుంది. ఆ అలాట్మెంట్ ఆర్డర్ తీసుకొని మీరు కాలేజ్కి వెళ్ళాలి. టెన్షన్ పడకండి my dear students and parents. MBBS counselling అప్పుడు కూడా ఈరోజు ఒక రిజల్ట్ ఇచ్చి మళ్ళీ మరుసటి రోజు చేంజ్ చేసిన సందర్భాలు ఉన్నాయి. ఓకే, అందుకే మిస్టేక్స్ ఏమైనా ఉంటే చెప్పండి అని వాళ్ళు అడుగుతున్నట్లున్నారు. ఈసారి అంత ప్రాబ్లం నాకు తెలిసి ఎంబీబీఎస్ అండ్ BDS స్టూడెంట్స్కి ఎప్పుడు కాలేదనిపిస్తుంది. ఎందుకంటే ఎన్ని చేంజెస్ అసలు రిజల్ట్ ఇవ్వడం మళ్ళీ క్యాన్సిల్ చేయడం అలా నాకు తెలిసి, అందుకే గ్రీవెన్సెస్ అని చెప్పినట్లున్నారు. సో మీరు ఇందులో కరెక్ట్ ఉన్న డీటెయిల్స్ ఏం ప్రాబ్లం ఉండదు, ఒకసారి చూసుకోండి, టెన్షన్ అయితే పడకండి. రేపు ఈవినింగ్ కానీ 3 o'clock వచ్చే రిజల్టే ఫైనల్ రిజల్ట్. ఓకే, ఇది ప్రొవిజనల్ రిజల్ట్, ఇది information. Okay, and one more thing మళ్ళీ ఒక్కసారి చెప్తాను, ఇది ఈ లింక్ ద్వారా జాయిన్ అవ్వండి. ఓకే, ఓటీపీలు అవన్నీ వస్తాయి, జాయిన్ అయ్యి మీరు మెయిల్ పెట్టండి. ఓకే, మీరు ఎవరైనా ఒకరు నేను రిటైన్ పెట్టుకున్న నా కొత్త కాలేజ్ అలాట్ అయిందంటే ఆ మెయిల్లో ఇది అటాచ్ చేయండి. అది రిటైన్ పెట్టుకున్న కాలేజ్ ఇది ఉంటుంది కదా, అది అటాచ్ చేయండి. సో మీకు ఏది మీరు చెప్పేది కరెక్ట్ అన్న దానికి ఏమేమి ఉన్నాయో అవి అటాచ్ చేయండి. అప్పటికి డౌట్స్ ఉండవు. ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ వాళ్ళు సాల్వ్ చేస్తారు, వాళ్ళకి ఫోన్ చేసి కూడా మాట్లాడవచ్చు. ఓకే, సో రెస్పాండ్ అవుతారు ఇప్పుడు, ఎందుకంటే చాలా తక్కువ స్టూడెంట్సే ఉన్నారు. ఓకే, ఇంకొక ఇన్ఫర్మేషన్ వచ్చేసి ఫ్రీ ఎగ్జిట్ గురించి. ఒక్కటే నిమిషం. ఇది ఫ్రీ ఎగ్జిట్ గురించి. BDS course under management quota, convener quota అది క్లియర్ కదా. కన్వీనర్ కోటా అది మన గ్రీవెన్సెస్ ఉంటే రేపు 2 PM వరకు పెడతారు. 2 తర్వాత 3 o'clock 4 o'clock final result వస్తుంది. ఓకే, అది ఫైనల్ అనమాట. అలాట్మెంట్ ఆర్డర్ డౌన్లోడ్ చేసుకుంటారు. ఓకే, అది కన్వీనర్ కోటా అది. ఇది మేనేజ్మెంట్ కోటా అది. BDS course under management quota ఏంటి అంటే ఫేజ్ 1 ఫేజ్ 2లో ఈ ఎగ్జిట్ కావాలనుకుంటున్నారు ఎవరైనా. ఎందుకంటే ఇప్పుడు కన్వీనర్ కోటా రౌండ్ 3లో రిజల్ట్ వచ్చింది అనుకోండి, అరే సార్ నాది మేనేజ్మెంట్ కోటాలో సీట్ ఉంది, ఇప్పుడేమో నాకు కన్వీనర్ కోటా ఉంది, ఇప్పుడు నేను దాన్ని ఎగ్జిట్ కావాలి కదా అని అనుకుంటారు కదా. ఆ మేనేజ్మెంట్ కోటా ఎగ్జిట్ కావడానికి డేట్ ఇచ్చారు. ఇది ఎప్పటి వరకు ఇచ్చారంటే 10th December 10th 2 PM వరకు. ఎవరైతే ఫేజ్ 1 కానీ ఫేజ్ 2 కానీ మేనేజ్మెంట్ కోటాలో జాయిన్ అయ్యి కన్వీనర్ కోటాలో సీట్ వచ్చింది కదా, ఇప్పుడు ప్రొవిజనల్ రిజల్ట్ చూస్తే సీట్ వచ్చి ఉంటుంది కదా, ప్రొవిజనల్ రిజల్ట్ కన్వీనర్ కోటాలో ఆ సీట్ చూసి అరే నాకు ఈ కాలేజీలో సీట్ వచ్చింది, ఇప్పుడు మేనేజ్మెంట్ కోటా నుండి నేను ఎగ్జిట్ కావాలి కావాలి కదా అక్కడ, ఎందుకంటే సర్టిఫికేట్స్ అన్ని తీసుకోవాలి కాబట్టి వాళ్ళకి ఇది ఎగ్జిట్ కావచ్చు. ఓకే, మేనేజ్మెంట్ కోటా నుంచి ఎగ్జిట్ అయ్యే ఛాన్స్ ఎప్పటి వరకు ఉందంటే 2 PM 10th December 2025, అంటే ఎల్లుండి 2 PM వరకు. రేపు ఈ టైం కల్లా మీకు ఫైనల్ రిజల్ట్ వస్తుంది, తర్వాత అలాట్మెంట్ ఆర్డర్ కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు.
Okay, thereafter no candidate will be permitted to withdraw from the joined seat under phase 1, phase 2 counselling. ఈ డేట్ తర్వాత మీకు ఎగ్జిట్ అయ్యే ఛాన్స్ ఉండదు. ఒకసారి ఆలోచించుకోండి my dear students. కొద్దిమంది సిచ్యువేషన్ ఎలా ఉందంటే, సార్ నాకు రౌండ్ 3లో సీట్ ఏం రాలేదు కన్వీనర్ కోట, కానీ మేనేజ్మెంట్ కోటాలో నేను జాయిన్ అయిపోయాను. ఇప్పుడు నేను ఎగ్జిట్ అవ్వాలనుకుంటున్నాను, నేను లాంగ్ టర్మ్ ప్రిపేర్ అవుదాం అనుకుంటున్నాను, ఎందుకంటే ఓ 5-6 మంత్స్లో మళ్ళీ నీట్ ఎగ్జామ్ వస్తుంది, నేను ఎంబీబీఎస్ఏ చేస్తా, ఏదో అప్పుడు ఆ టెన్షన్లో నేను మేనేజ్మెంట్ కోటాలో జాయిన్ అయినా అని అనుకుంటారు కదా, అందరు ఎగ్జిట్ కావచ్చు. ఇక్కడ ఎవరన్నా ఎగ్జిట్ కావచ్చు. మీరు ఎగ్జిట్ అయ్యి మీ సర్టిఫికేట్స్ అన్నీ తెచ్చుకోండి మేనేజ్మెంట్ కోటాలో. ఓకేనా? In that situation the principal shall accept the free exit request from the candidates in the enclosed format and shall return original certificates and entire tuition fee and other fees if any other candidate immediately and freeze the latest data by 2 PM and 10th. అంటే ఇదేమంటుండంటే ఎవరైనా ఫ్రీ ఎగ్జిట్ పెట్టుకుంటే కాలేజ్ వాళ్ళు ఫీజు మొత్తం రిటర్న్ ఇవ్వాల్సిందే, ట్యూషన్ ఫీజు, సర్టిఫికేట్స్ అన్నీ రిటర్న్ ఇవ్వాల్సిందే, అదర్ ఫీజెస్ కూడా రిటర్న్ ఇవ్వాల్సిందే. వాళ్ళు ఇవ్వలేదంటే ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ దగ్గర మాట్లాడండి. ఓకేనా? అందుకే ఎవరికైనా మనీ పేమెంట్ చేసేటప్పుడు రిసిప్ట్ అన్నా లేదంటే ఆన్లైన్ పేమెంట్ చేయాలి వాళ్ళకి. 2 PM 10th వరకు, ఏమంటారు డిసెంబర్ 10th రోజు 2 PM తర్వాత వాళ్ళు ఆ లిస్ట్ ప్రిపేర్ చేసి ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ వాళ్ళకి పంపిస్తారనమాట. Okay, reported join candidate of phase 1, phase 2 are permitted to exit. Phase 1, phase 2లో admit అయిన వాళ్ళు ఎగ్జిట్ కావచ్చు అనమాట. Okay, such candidate can participate in management quota phase 3 counselling. Okay, exit from the reported seat as per the above schedule. Such candidates can participate in management quota phase 3 counselling of doctor. Okay, phase 3లో participate చేయొచ్చు, ఇక్కడ ఎగ్జిట్ అయినా పార్టిసిపేట్ చేయొచ్చు. Sorry, provided that candidate have no right to claim earlier allotted cut. Okay, exit అయిన తర్వాత మీరు ఫేజ్ 3లో పార్టిసిపేట్ చేయొచ్చు. ఫేజ్ 3లో పార్టిసిపేట్ చేసినప్పుడు మళ్ళీ నీకు పాత కాలేజ్ అలాట్ ఉంటుంది కదా, అది తీసుకునే రైట్ ఉండదు అని చెప్తున్నారు అనమాట. Okay, not reported seats will not be allowed under phase 3. ఇక్కడ ఏమి ఇచ్చారంటే ఇంకొక పాయింట్ ఇచ్చారు, phase 1, phase 2 counselling and also that particular phase 1, phase 2 not reported seats will not be allowed under phase 3 counselling. Okay, అక్కడ రిపోర్ట్ చేయని వాళ్ళు ఫేజ్ 3లో అలౌడ్ ఉండదన్నమాట ఆ seat. Okay, after completion of notified schedule no candidate will be permitted to withdraw from the. Okay, date అయిపోయినాక విత్డ్రా చేసుకునే ఛాన్స్ లేదు. Candidate who have resigned from phase 2 reported joined seat before the said date will be consider as not reported, not joined and such vacated seat will be filled phase 3 counselling. Round 2లో రౌండ్ 1లో మీరు ఫిల్ కాని సీట్స్ రౌండ్ 3లో ఫిల్ చేస్తారు, ఎగ్జిట్ అయిన సీట్స్ కూడా రౌండ్ 3లో ఫిల్ చేస్తారని చెప్తున్నాడు అనమాట. After the completion of free exit process under phase 2, candidates holding seat up to under phase 2 will be considered as part of phase 3 and the phase 3 rules will be applied. Same, అక్కడ మిగిలిన సీట్లు ఫేజ్ 3లో తీసుకుంటారు. Reported candidate who have not utilized the free exit facility as per schedule notified after phase 2 of counselling cannot resign the seat during the course admission, that is phase 3. ఎవరైతే ఆ ఫ్రీ ఎగ్జిట్ ఆప్షన్ యూజ్ చేసుకోరో రౌండ్ 3లా తర్వాత మీకు ఛాన్స్ ఉండదు అంటున్నాడు అనమాట. Okay, that phase 3 counselling okay మీకు ఛాన్స్ ఉండదు అంటున్నాడు అనమాట. కెనాట్ రిజైన్, రౌండ్ 3 తర్వాత ఛాన్స్ ఉండదు అని చెప్తున్నాడు అనమాట. మీరు ఎగ్జిట్ కావాలనుకుంటే ఇప్పుడే ఎగ్జిట్ అవ్వండి. ఓకే, ఇది రూల్ అనమాట. సో ఇది as public holidays shall be treated as working days అన్నాడు. మీరు ఎగ్జిట్ కావడానికి ఇది ఫార్మేట్ అనమాట. ప్లేస్, డేట్, ఈ డీటెయిల్స్ అన్నీ ఫిల్ చేయాలి. ఈ డీటెయిల్స్ అన్నీ ఫిల్ చేసి మీకు ఎక్కడైతే అలాట్ అయిందో కాలేజ్కి వెళ్ళి ఇవ్వాలి. ఇదండి న్యూస్. రేపు ఫైనల్ రిజల్ట్ వచ్చిన తర్వాత కూడా నేను ఒక వీడియో చేస్తాను. సీట్ వచ్చిన వాళ్ళు ఏం చేయాలి, రాని వాళ్ళు ఏం చేయాలి, తర్వాత స్లైడింగ్ అయిన వాళ్ళు ఏం చేయాలి అనే ప్రాసెస్ది రేపు వీడియో చేస్తాను ఫైనల్ రిజల్ట్ వచ్చిన వెంటనే. Thank you for watching. Next వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. అంతవరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. Big congratulation the students who have allotted seat. కొత్త ఎవరికైతే సీట్ వచ్చిందో వాళ్ళందరికీ big congratulations my dear students. Thank you for watching.